ప్రకృతే స్వయంగా శివుడికి అభిషేకం చేసే ఆలయం గురించి ఎప్పుడైనా విన్నారా? అది గుజరాత్లోని స్టంభేశ్వర మహాదేవ్ ఆలయం. ఇక్కడి అద్భుతం ఏమిటంటే రోజుకి రెండుసార్లు శివలింగం సముద్రపు అలల కింద మునిగి మళ్లీ ప్రకృతి ద్వారా వెలిసి మనకు దర్శనమవుతుంది. ఉదయం సూర్యోదయం తర్వాత ఒకసారి, మధ్యాహ్నం 2 నుండి 3 గంటల మధ్యలో మరొకసారి సముద్రం వెనక్కి తగ్గినప్పుడు ఆలయం పూర్తిగా దర్శనమిస్తుంది. దీనిని డిసపియరింగ్ టెంపుల్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి ఒక పురాణ కథ ఉంది. తారకాసురుణ్ణి సంహరించిన తర్వాత అంతటి మహాశివభక్తుడిని చంపాల్సి వచ్చింది అని కార్తికేయస్వామి బాధపడ్డాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆయనకు శివలింగాలను ప్రతిష్ఠించి భక్తితో ఆరాధించు అని సలహా ఇచ్చారు. అలా ప్రతిష్ఠించబడిన 3 శివలింగాలలో సముద్ర తీరాన వెలసినదే ఈ కుమారేశ్వరుడు, నేటి స్టంభేశ్వర మహాదేవ్ ఆలయం. ఇక్కడ శివదర్శనం కలిగితే పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. సముద్రం స్వయంగా చేసే ఈ జలాభిషేకాన్ని దర్శించిన భక్తుల హృదయం ఆనంద పరవశంలో మునిగి తేలుతుంది. ఓం నమః శివాయ.